వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిన అవినీతి కారణంగానే ఆ పార్టీ నాయకులు జైళ్లకు వెళ్తున్నారే తప్ప తెలుగుదేశం పార్టీ కక్షపూరిత పాలన వల్ల కాదని కోట మండల తెలుగుదేశం పార్టీ నాయకులు పేర్కొన్నారు. తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇంచార్జ్ మేరిగ మురళి చేసిన వ్యాఖ్యలను టీడీపీ నాయకులు ఖండించారు. కోటపట్నంలో టీడీపీ మండల అధ్యక్షుడు పలగాటి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. నాడు అధికారంలో కొనసాగిన వైకాపా నాయకులు చేసిన పాపాలు ఇప్పుడు పండుతున్నట్లు జోస్యం చెప్పారు. ఎన్నికల్లో టీడీపీ ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వెళ్తుందన్నారు. ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ నేతృత్వంలో నియోజకవర్గంలోని ప్రతి పల్లెలో పండుగ వాతావరణం కనిపిస్తుందన్నారు. అలాంటి ఎమ్మెల్యేపై ఆరోపణలు చేయడం భావ్యం కాదని మేరిగ మురళీధర్ కు హితవు పలికారు. ఈ సమావేశంలో మండల పార్టీ అధ్యక్షుడు పలగాటి భాస్కర్ రెడ్డి, జిల్లా మైనార్టీ అధ్యక్షుడు షేక్ జలీల్ అహ్మద్, మండల ప్రధాన కార్యదర్శి తిరుమలశెట్టి కోటేశ్వరరావు, నెల్లూరు మోహన్ రెడ్డి, మధు యాదవ్, వాకా విజయభాస్కర్ రెడ్డి, ఎంపీటీసీ సభ్యులు దారా సురేష్, శంషుద్దీన్, యానాటి నారాయణ, మీజూర మల్లికార్జునరావు, వాటం మేటి చెంగలరావు, తూపిలే రాధాకృష్ణారెడ్డి, మరి పోలయ్య, నాయబ్ రసూల్, నౌషాద్, తల్లం శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
కోట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పలగాటి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈనాటి పత్రికా సోదరుల సమావేశానికి విచ్చేసిన నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్నటి రోజు గౌరవ శాసన మండలి సభ్యులు గారు మేరిగ మురళి గారు ఆయన మాట్లాడిన విధానం చూస్తుంటే చాలా విడ్డూరంగా ఉంది. బహుశా గత సంవత్సరం సార్వత్రిక ఎన్నికల్లో మా శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ ఇచ్చిన డోస్కి ఆయన మైక్ పట్టుకుంటే పాశం సునీల్ కుమార్ గారు గుర్తొస్తున్నట్లున్నారు. వాస్తవంగా నిన్న ఆయన మాట్లాడుతూ అవినీతి పరుగులు పడుతుంది అంటున్నారు. అవినీతి పరుగులు పెట్టడం కాదయ్యా, గత ప్రభుత్వ హయాంలో మీరు మీ నాయకులు చేసిన అవినీతి కారణంగా మీ నాయకులు వంశీ కాడి నుంచి, గోవర్ధన్ రెడ్డి కాడి నుంచి, మిథున్ రెడ్డి కాడి నుంచి అందరూ కూడా జైలుకి పరుగులు పెడుతున్నారు. కళ్ళు తెరిచి చూడండి, ముందు మీరు కళ్ళు తెరిచి చూడండి. గత ఎన్నికల ముందు సూపర్ 6 కానివ్వండి, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి మేము ఎన్నికల ముందు వచ్చాం, ప్రజల్లోకి వెళ్ళాం. ఎన్నికల వాగ్దానాల్లో భాగంగా మేము ఏదైతే హామీలు ఇచ్చామో, ఏదైతే సూపర్ 6లో ప్రజెంట్ చేశామో, ఈరోజు దాదాపు అన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాం.
అంతేకాకుండా పోలవరం పరుగులు పెడుతుంది. అమరావతి అత్యంత అద్భుతంగా చాలా ఫాస్ట్గా బిల్డ్ అవుతుంది. అందులో భాగంగా ఈ నెల 28వ తేదీ సిఆర్డిఏ బిల్డింగ్ కూడా, మొదటి బిల్డింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. చూడండి అయ్యా, మేము ఏం చేస్తున్నాం ఇక్కడ. పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో ప్రతి పల్లె కూడా పండుగ చేసుకుంటా ఉంది. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు, మన ప్రభుత్వ విధానాల కారణంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి మేము మా నాయకులు వెళ్తా ఉంటే ప్రజలు మమ్మల్ని బ్రహ్మరథం పడుతున్నారు. వాళ్ళ బ్రహ్మరథం చూసి మేము ఉత్సాహంగా పాల్గొంటున్నాం కార్యక్రమాల్లో. ప్రతి కార్యక్రమంలో ప్రతి ఇంటికి వెళ్తే కూడా ప్రతి చెల్లి, ప్రతి తల్లి కూడా చాలా సంతోషంగా ప్రభుత్వం బాగుంది అని చెప్పి మాకు కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. ఇవన్నీ మీకేం కనబడవు. మీరు ఓడిపోయి ఫస్ట్రేషన్లో ఉండి మైక్ దొరికితే పూనకం వచ్చేసి ఏదేదో మాట్లాడుతున్నారు. మీ విధానం తగ్గించుకోకుంటే 11 సీట్లు కాదు కదా, అడ్రస్ గల్లంతవుద్దని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఇంకోసారి ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని నడవాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నారు.
మన గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ గారు మేరీ మురళి గారి మాటలు నేను ఖండిస్తా ఉన్నా. ఎందుకంటే ఆయన గూడూరు నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తలు దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని ఇండైరెక్ట్గా మాట్లాడడం జరిగింది ప్రెస్ మీట్లో. ఇది చాలా అసభ్యకరమైన మాట. మేము ఈ రాష్ట్రంలో ఒక పారదర్శకమైనటువంటి ముఖ్యమంత్రి గారు, ఈ డివిజన్లో ఒక నిజాయితీపరుడు, ఒక అభివృద్ధి ప్రదాత అయినటువంటి ఎమ్మెల్యే సునీల్ కుమార్ గారి నాయకత్వంలో మేము పనిచేస్తా ఉన్నాం. ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా ఎక్కడ కూడా ఒక క్రమశిక్షణగా పనిచేస్తా తప్పితే అసభ్యంగా ఎక్కడ పనిచేయరని గతంలో వీరికి చెప్తున్నా, మురళీ గారికి నేను తెలియజేస్తున్నా, వైసీపీ పార్టీ మీ ప్రభుత్వంలో మీ నాయకులు, మీ కార్యకర్తలు ఎంత విచ్చలవిడిగా పరిపాలించారో, ఎంత విచ్చలవిడిగా ప్రవర్తించారో మీరు చూసుకుని ఒకసారి. మీ నాయకత్వం, మీ అధినాయకత్వం, మీ ముఖ్యమంత్రి గారు యొక్క దౌర్జన్యాల వల్లే మీ పార్టీ 11 స్థానాలకే దిగజారిపోయిందని కూడా మీరు గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పార్టీ ఓడిపోయి ఒక్క సంవత్సరం అయినా కూడా మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు అధికారం మత్తులో ఉండి అదేవిధంగా అధికారం కొనసాగుతుందని చెప్పి అనుకుని కొంతమంది అధికారుల మీద దౌర్జన్యానికి పోతే వాళ్ళ మీద కేసులు నమోదు చేయబడింది. అంతేగాని టీడీపీ కార్యకర్తలు దౌర్జన్యంగా మీ పార్టీ నాయకుల మీద ఇంకొకరి మీద మేము కేసులు బుక్ చేయలే. మీరు దౌర్జన్యంగా అధికారుల మీద, ప్రజల మీద మా టీడీపీ లీడర్స్ మీద మీరు ప్రవర్తిస్తుంటే అధికారులు మీ మీద కేసు బుక్ చేస్తాం. కానీ మేము ఎక్కడ కూడా మా పార్టీ సభ్యులు కానీ మేము కానీ ఎక్కడ కూడా దౌర్జన్యం చేసే ప్రశ్న లేదు. మేము పోటీ పడేది దేనికంటే ఈరోజు గూడూరు డివిజన్లో సునీల్ గారి నాయకత్వంలో మేము పోటీ పడేది అభివృద్ధిలో పోటీ పడి ఒకరికొకరు పోటీ పడి మేము ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలన్న ఆలోచనతో మేము పోటీ పడతాం. కానీ మీలాగే గతంలో దౌర్జన్యాలకి పోటీ పడి చేసిన వాళ్ళం కాదు. ప్రజా ధనాన్ని దోచుకోవడానికి పోటీ పడేవాళ్ళం కాదు. నేను చెప్తున్న ఈ సందర్భంగా మీరు మీ మంత్రి గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు రాష్ట్రానికి మంత్రి, కానీ ఏ రోజైనా ఈ గూడూరు డివిజన్లో ఉన్న అన్ని మండలాలకి ఒకరోజు వచ్చి ఉంటాడా? ఆయన పేరు మీద ఏ డెవలప్మెంట్ కార్యక్రమం జరుగుతుందా మీరు చెప్పండి ఒకసారి. మీరు విధాన పరిషత్తు సభ్యులు, అసలు జీవితంలోనే మీకు ఒక చెడ్డ పేరు ఏంటంటే మా గూడూరు డివిజన్కి మీరు ఏం చేసింది లేదు. మీకు విధానసభ ఎమ్మెల్సీ సభ్యత్వం తీసుకున్న తర్వాత ఏ ఊర్లో ఈ గూడూరు డివిజన్లో ఏ పంచాయతీకి ఒక పని చేశారు మీరు చెప్పాల్సిన అవసరం ఉంది ప్రజలకు. అదేవిధంగా మీ పార్టీ ఎంత దురదృష్టకరమైన పార్టీ అంటే మీ పార్టీ ఎమ్మెల్యే మీదనే మీరు చరిత్ర చూసుకోండి, మీ పార్టీ ఎమ్మెల్యే మీదనే మీ దౌర్జన్యం చేసిన అంటే ఆ సొంత పార్టీ మీద ఎమ్మెల్యే మీద దౌర్జన్యం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే మీ వైఎస్ఆర్ పార్టీ. ఈ గూడూరు డివిజన్లో వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేనే కింద పడదోసి రౌడీజం చేసి దౌర్జన్యం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది మీ వైఎస్ఆర్ పార్టీ. మురళీ గారు మీకు చెప్తున్నా, డెవలప్ చేయడమే గొప్ప విషయం కానీ మీలాగా దౌర్జన్యం చేసేవాళ్ళం కాదు. మేమందరమే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ డివిజన్లో గౌరవ ఎమ్మెల్యే సునీల్ గారి నాయకత్వంలో క్రమశిక్షణగా పనిచేసేవాళ్ళం కానీ రౌడీజం చేసేవాళ్ళం కాదు. మీరు రౌడీజం చేసేవాళ్ళు మీరు మీ బ్యాచ్, అంతేగాని మీరు నోరు పారేసుకొని ప్రజల్లో సులభం అవ్వడం తప్పితే మీరు చెప్పే మాటలు గూడూరు డివిజన్ ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని చెప్పి నేను తెలియజేస్తాను.
విద్యానగర్లో వైసీపీ నాయకులు ఒక ప్రెస్ మీట్, ఒక సమావేశం ఏర్పాటు చేసి టీడీపీ మీద, గూడూరు ఎమ్మెల్యే మీద అసత్య ప్రచారం చేశారు. ఒక సంవత్సరం పాటు వెయిట్ చేశాము. సంవత్సరం ఎందుకంటే ఆ సంవత్సరంలో ఏమన్నా టీడీపీ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు చేస్తుందనుకున్న ఎక్స్పెక్ట్ చేసాం, చేయలేకపోయారు. అందువల్ల మేము రంగంలో దిగుతున్నాము, పరుగులు పెట్టిస్తామని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు ఎమ్మెల్సీ మేరిగ మురళి గారు మాట్లాడారు. అయ్యా, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ సంవత్సరం రోజుల్లో కళ్ళు కట్టుకో, నువ్వు కళ్ళు తెరిచి చూడు ఒకసారి. 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన మీరు పరుగులు పెట్టిస్తారా? అన్నా క్యాంటీన్ని, పేదల భోజనం అన్నా క్యాంటీన్ మీరు మూసేస్తే చంద్రబాబు నాయుడు గారు వస్తానే అన్నా క్యాంటీన్ తెరిచిన మీరు పరుగులు పెట్టిస్తారా? రోజు ఆయన 2014 నుంచి 2019 వరకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ప్రతి గ్రామంలో ఉన్న అనారోగ్య బాధితులకి వందల కోట్ల రూపాయలు తెచ్చి ఇచ్చి కుటుంబాలను బాగుపరిచారు ఆయన. మీ వైసీపీ ప్రభుత్వంలో ఏ రోజైనా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఒక అనారోగ్య బాధితుడికి ఒక 10 రూపాయలు ఇచ్చిన సంఘటన దాఖలాలు ఉన్నాయా?
ఈ ఆలోచించండి. మీరు ఎమ్మెల్సీ ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, మీరు ఏం చేశారు ఈ తిరుపతి జిల్లాకి? మీరు ఏం చేశారు ఈ గూడూరు నియోజకవర్గానికి? మీరు ఏం చేయకుండానే మీరు మీటింగ్ పెట్టేసేసి డబ్బులు ఇచ్చి కార్యకర్తలు పిలిపించుకొని మేము కూటమి ప్రభుత్వం పరుగులు పెట్టిస్తాము, మేము దౌర్జన్యాలు చేస్తాము, దోపిడీలు చేస్తామని చెప్పేదానికి మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్న తప్ప పబ్లిక్లోకి వచ్చి కూటమి ప్రభుత్వం ఎదుర్కొన్న దమ్మ సత్తా మీకు లేదు. మేరిగ మురళి గారు, మీ గురించి గూడూరు నియోజకవర్గం మొత్తం తెలుసు. మీరు రాపూర్లో స్టేషన్ ముందు దాడులు చేయించారు, అక్కడ దళితుల్ని పోలీసులు కొట్టించినారు. మీ చరిత్ర అంతా గూడూరు అంతా తెలుసు. మీరు గూడూరు ఎమ్మెల్యే గారి మీద మాట్లాడిన హరకత మీకు లేదు. దయచేసి నోరు తగ్గించుకుంటే ప్రశాంతంగా ఉంటారు, లేదంటే మనసు నీళ్ళు మన గూడూరు అనే నినాదంతో గూడూరు ప్రజలు సరైన బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వైసీపీ హెచ్చరిక.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వం ఏదో ఒక రకంగా ప్రభుత్వం మీద బురద చల్లాలనే ఉద్దేశంతో దుష్ప్రచారానికి పాల్పడడం, అందులో మన నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మేరుగ మురళి గారు తన శక్తికి మించి అలవిగాని మాటలు మాట్లాడుతూ ఏదేదో వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ పార్టీలు మారుతున్నారు, వాళ్ళని ఆ మారకుండా చేసుకునే ప్రయత్నం తప్ప మరొకటి కాదని తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా రాబోయే 4 సంవత్సరాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇదే చెప్తున్నాం. మీకు నిన్న మన పెద్దలు, మన కోట గ్రామస్తులు గౌరవనీయులు కొడవలూరు ధనంజయ రెడ్డి గారు చెప్పిన మాటని ఫాలో అయ్యి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి కారణం ఏందో తెలుసుకొని కనీసం భవిష్యత్తులో ప్రతిపక్ష స్థానం అయినా కూడా వచ్చేలా చేసుకోవాలని తెలియజేస్తూ.
నమస్కారం. కోట మండలం విద్యానగర్లో నిన్న ఒక కామెడీ షో జరిగింది. నాలుగు గోడల మధ్యలో నలుగురు కార్యకర్తలతో జరిగిన ఈ కామెడీ షోలో అధ్యక్షుడిగా ఎమ్మెల్సీ మేరిగ మురళి గారు మాట్లాడారు. ఆయన మాట్లాడిన విధానం అక్కడ వచ్చిన వాళ్ళు ఉదయం లేచి పేపర్ చదివిన వాళ్ళు నవ్వుకోవడానికి మనకు వచ్చింది కానీ ఉపయోగపడేటివైతే ఏమీ మాట్లాడలేదు. ఆయన ఏదో పరుగులు పెట్టిస్తానని మాట్లాడాడు. మా సునీల్ అన్న కొట్టిన దెబ్బకి సంవత్సరం నుంచి మీరు పరిగిస్తూనే ఉన్నారు, మీరు మమ్మల్ని ఏం పరుగులు పెట్టిస్తారు, ముందు అది అర్థం చేసుకోవాలని మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం.
నిన్న విద్యానగర్లో జరిగినటువంటి మేరుగు మురళి ప్రెస్ మీట్, ఆయన గురిగింజ సామెత వస్తుంది. ఆయన మాట్లాడుతుంటే ఆయన మా గూడూరు నియోజకవర్గంలో ఆయన చేసినటువంటి గొడవను మర్చిపోయి ఈరోజు ఆయన నీతులు మాట్లాడుతున్నాడు. వాళ్ళ ప్రభుత్వం విషయం ఏందో వాళ్ళకి తెలిసిపోయి కూడా మళ్ళీ తెలుసుకొని కూడా వాళ్ళు నీతులు మాట్లాడుతున్నాడు. ఆయన కోర్టు ఎన్నిసార్లు ముట్టికాయ వేసిందో అది మర్చిపోయినాడు. రంగులు వేయడానికి కోట్లు కోట్లు ఖర్చు పెట్టాడు. ఆ రంగులు కోర్టు ముట్టికాయ వేసిన తర్వాత ఆ రంగులు తొడపడానికి కోట్లు కోట్లు ఖర్చు పెట్టారు. దాని విషయం మర్చిపోయి ఆయన నీతులు మాట్లాడుతున్నాడు. నుంచి మా కోట మండలం, గూడూరు నియోజకవర్గం ఎంత అభివృద్ధి జరుగుతుందో కళ్ళు తెరుచుకొని చూడండి మీరు ఒకసారి. మీరు ఊరికే నిన్న మీ మీటింగ్లో కార్యకర్తలు లేక మా ఏరియా నుంచి జనాల్ని డబ్బులు ఇచ్చి తీసుకుపోయి కూర్చొని పెట్టుకున్నారు. అది మీ పరిస్థితి. ఒకసారి గుర్తుపెట్టుకొని మీరు మీ పరిస్థితి ఏందో తెలుసుకొని మాట్లాడండి. ఇంకొకసారి అట్లాంటి మాటలు మాట్లాడితే పద్ధతిగా ఉండదని మేరిగ మురళి గారికి.